brs పార్టీలో ఉన్నప్పుడు అంత గొప్పగా కేసీఆర్ గురించి మాట్లాడిండు కాబట్టి, తెల్లారు లేస్తే కేసీఆర్ దగ్గర ఉన్నాడు కాబట్టి ఉప ముఖ్యమంత్రి కాగలిగిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
telangana రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవిని వదిలిపెట్టేసి telangana జెండా పట్టుకొని కేసీఆర్ ఎంబడి తిరిగిన నన్ను కాదని ఆయనకు టికెట్ ఇచ్చిండు. అంటే ఎంత నమ్మించిండు.
హ్మ్.
తర్వాత ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడు, బిడ్డకి ఎంపీ టికెట్ తెచ్చుకున్నాడు, పార్టీ ఫండ్ కూడా తీసుకున్నాడు. అంటే ఎంత నమ్మినట్టు.
హ్మ్.
కేసీఆర్ ఇంటికాడ అల్లుడు బిడ్డ ఆయన పోయి మంచిగా భోజనం చేసి పార్టీ ఫండ్ తీసుకొని మరి పార్టీ మారిందంటే నిజంగా ఎంత నమ్మక ద్రోహం అది.
హ్మ్.
సో కాబట్టి అందుకే నేను తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటాడు.
హ్మ్.
ఇది ఆయన అంటే ఎక్కడున్నా కూడా మిస్మరిజం చేసి చెప్పుడు మాటలు నాయకుడు కేసీఆర్ చెప్పిన భాష ఏంటంటే సిలువలు పలువలు చేసి నా మైండ్ అంతా బ్లాక్ చేసి వదిలిపెట్టిండు అని చెప్పిన ఆయన గురించి చెప్పినప్పుడు
హ్మ్. హ్మ్. అంత నమ్మిండు కేసీఆర్ సార్.
అంటే మిస్మరిజం అంటారు కదా, ఈయనే కాదు పోంగనే ఎన్టీ రామారావు మిస్మరిజం చేసిండు, ఆడ మంత్రి అయ్యిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు ఏదో సాడీలు చెప్పిండు, చంద్రబాబు దగ్గర మేలైన పోస్టులు కొట్టేసిండు.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ తొందరగా కేసీఆర్ దగ్గరికి వచ్చిండు, ఆడ ఉప ముఖ్యమంత్రి అయినా ఎంపీనా ఎమ్మెల్సీ.
హ్మ్. హ్మ్.
సో ఈ రకంగా ఆయన విత్ ఇన్ నో టైంలో ఆ నాయకుడికి అంటే అధినాయకుడికి దగ్గర అయిపోతాడు.
హ్మ్.
ఆయన అనుకున్న అన్నీ కూడా పుండకూరు ముచ్చట్లు చెప్తాడు, అనుకున్న ఎలివేషన్ సంపాదిస్తాడు. చరిత్ర అంతే.
హ్మ్.
కానీ అభివృద్ధి జపం చెప్తాడు కానీ అభివృద్ధి శూన్యం.
హ్మ్.
ఆయన వ్యక్తిగత అభివృద్ధి, ఆర్థిక ఎదుగుదల, బిడ్డను ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు తీసుకురావాలి వారసులు అనే ఏకైక లక్ష్యంతో ఇలా పార్టీ మారిపోయిండు.
హ్మ్.
అభివృద్ధి గురించి అసలు కాదు ఆయన మాట్లాడు.
వ్యక్తిగత అభివృద్ధి అన్నారు కదా సార్. మరి వ్యక్తిగతంగా ఆయన ఏమన్నా అంటే ఆస్తులు సంపాదించడం గాని లేకపోతే చేశారంటారా?
100% అండి.
ఆ!
ఇవాళ వరంగల్ జిల్లా మొత్తంలో, అవిభక్త వరంగల్ జిల్లా మొత్తంలో అందరికంటే ఎక్కువ పెద్ద బిల్డింగ్ సెంటర్లో ఎవరిది ఉందంటే కడియం శ్రీహరిది.
హ్మ్. హ్మ్. ఆ!
దాదాపు జాగకి బిల్డింగ్ కట్టుకు 25 కోట్లు అవుతాయి. నువ్వు మామూలుగా నీ జీతము మనం బ్రతకడానికి సరిపోతుంది. ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య ఉన్నాడు, 5 సార్లు గెలిస్తే ఎట్లుండు, నువ్వు గట్లే ఉండాలి కదా మరి.
ఆ! అవును. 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 ఆ!
నువ్వు ఎందుకు మరి ఇంత ఆస్తులు నీకు ఎక్కడికి వచ్చినాయి?
హ్మ్.
తర్వాత భూములు జాగాలు ఎక్కడ కొన్నావు? హైదరాబాద్లో అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి, బెంగళూరులో ఆస్తులు ఉన్నాయి, తర్వాత బయట విదేశాలలో మలేషియాలో ఈయన ఆనాడు మరి ఏమంటారు దాన్ని, హవాలా ద్వారా డబ్బులు అక్కడ పంపించి బిడ్డను అల్లుని అక్కడ పంపించి అక్కడ బినామీ పేరుతో ఆస్తులు చాలా తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది 96, 97 ప్రాంతంలో, అంటే దాదాపు 20 ఏళ్ల కింద కొన్న భూములు విదేశాలలో చాలా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆయన ఎక్కడైతే జాగకున్నదో ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది ఇప్పుడు మొత్తం కంపెనీస్.
హ్మ్. హ్మ్.
ఆ కంపెనీస్లో ఈయన ల్యాండ్ ఒక పార్ట్నర్ పెట్టేసి వాళ్ళు పెట్టుబడి పెట్టి అనేక బిజినెస్ చేస్తుంది.
హ్మ్.
ఆ రకంగా కోట్లలో డబ్బులు సంపాదించడం
అంటే కేవలం ఇది మీరు మీ అపోజిషన్ లీడర్ కాబట్టి చెప్తున్న మాటలను కూడా అనుకోవచ్చు కదా! అంటే కేవలం ఆరోపణలు కూడా అనుకోవచ్చా?
అంటే సోర్స్ లేదు.
ఇప్పుడు సోర్స్ లేకుండా నేను అన్ని కూడా చెప్తున్నాను కదా. మొన్న తుఫాన్ ఫ్లడ్ వచ్చింది, ధర్మసాగర్ రిజర్వాయర్ నిండింది. సరి అయిన అవగాహన లేక గేట్లన్నీ ఒకసారి లేబడితే కింద పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి, ఒడ్లు కొట్టుకుపోయినాయి.
హ్మ్. హ్మ్.
దాని కింద ఫస్ట్ విలేజ్ దేవునూరు అని ఉంటుంది.
హ్మ్.
దేవునూరులో ఆయనకి 28 ఎకరాల స్థలం ఉన్నది.
హ్మ్.
నాకు ఎక్కడ ఉన్నదో, నాకు ఒక ఎకరం ఉంటే చెప్పండి రాసిస్తా అంటాడు.
హ్మ్.
28 ఎకరాలు జావంటే మేమే అక్కడ పోయి నిలబడి ఆ ఊరు సర్పంచ్ స్వామి అనేటైన జీతం ఉంచుకొని తర్వాత సంపత్ ఆయనతోని ఆడ కౌలు చేయిస్తూ ఉన్నాడు, అంటే కౌలుకు తీసుకొని చేయిస్తూ ఉన్నాడు. ఆ ఫ్లడ్ వల్ల ఏమైంది, ఈ వరి కోసిన తర్వాత 18 ట్రాక్టర్ల వడ్లు అక్కడ బండ మీద ఆరబోస్తే బండ మీద వడ్లని కొట్టుకుపోయినాయి.
హ్మ్.
నేను ప్రతిపక్ష నాయకుడి దగ్గర పోయి అంత చూసి వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేసి సరే చేసే క్రమంలో ఈ సంపత్ కౌలు చేసేదానికి వాంగ్మూలం ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
నేను Kadiyam Srihari భూమిని నేను కౌలుకు చేస్తున్నా, కౌలు డబ్బులు కట్టేసినాము, ఇప్పుడు నిన్న మునిగినము, నేను నా పార్ట్నర్ ఇంకో అంటాడు, నిన్న మునిగిన వడ్లన్నీ కొట్టుకుపోయినాయి, మాకు నష్టపరిహారం కట్టించాలి. ఇక అంతకంటే సాక్ష్యం ఏం కావాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాంపూర్ ఇండస్ట్రియల్ ఏరియాలో రెడీమిక్స్ ఒకటి ఉంది, పక్కనే పెట్రోల్ బంక్ ఉంది, అటు పక్కనే గోడౌన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా బినామీతోటి ఇవన్నీ కూడా నడిపిస్తూ ఉంటుంటాడు.
హ్మ్.
వ్యవసాయం ఆయన పేరు మీద ఉంది. ఇప్పుడు వాళ్ళ అల్లుడు వచ్చిన తర్వాత అల్లుడు మొత్తం అధికారంలో రాజ్యాంగేతర శక్తిగా వండుకుంటూ ఎక్కడైతే డిస్ప్యూట్ ల్యాండ్స్ ఉంటే అవన్నీ కొనే కార్యక్రమాలు, ట్రాన్స్ఫర్లు మొత్తం ఆయన చూసుకుంటున్నాడు. మొన్న దేవునూరు గుట్టలలో ఫారెస్ట్ ల్యాండ్ కూడా కొట్టేసే ప్రయత్నం చేసి ట్రెంచ్ కొట్టుంటే ట్రెంచ్ కాంచి 2 కిలోమీటర్ల లోపల వరకు మొరం తీసే కార్యక్రమం, చెట్లు కొట్టే కార్యక్రమం చేసి నేను పోరాటం చేయడం వల్ల అది ఆగిపోయింది ఇప్పుడు. అంటే ఇవన్నీ డైరెక్ట్గా, ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినోడిని, గణపూరు నియోజకవర్గమే నా అడ్డా, గణపురము నియోజకవర్గ కేంద్రంలో నేను పుట్టిన.
హ్మ్. హ్మ్.
కడియం శ్రీహరి వలసవాది, పర్వతగిరి నుండి వచ్చి గణపూర్లో రాజకీయ భిక్ష ఆయనకు, గణపురం నా రాజకీయ జన్మనిచ్చింది అని చెప్తుంటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయనకి ఇక్కడ మొత్తం కూడా ఇప్పుడు నేను చెప్పిన డైరెక్ట్గా గణపూర్ ఏరియాలో పడుతున్నాయి కదా, అవన్నీ ఒక ఎత్తు అయితే ఒక నీళ్లు చాలు, అన్ని కోట్ల ఆస్తి నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి.
హ్మ్.
కాబట్టి ఏదో ఏంటంటే పిల్లి పాలు తాగుతున్న కన్ను మూసుకునే గోళ్ళు చూస్తలేరు అనుకుంటే కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీరు కాదు సార్.
ఆయన చరిత్ర మొత్తం కూడా telangana మొత్తం తెలుసు, రాజకీయ నాయకులకు ఇంకా తెలుసు, అందులో టీడీపీలకు ఆయన గురించి పిన్ టు పిన్ అప్పుడు ఏమేమి కొన్నాడు తెలుసు. సో ఆ రకంగా చాలా ఆస్తులు ఉన్నాయి.
హ్మ్.